పెదకూరపాడు నియోజకవర్గంలో తనదైన శైలిలో ఎన్నికల ప్రచారంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ దూసుకుపోతున్నారు. క్రోసూరుమండలం దొడ్లేరు గ్రామంలో పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రైతులు తమ ట్రాక్టర్లను పసుపు బలూన్లతో టీడీపీ జనసేన జెండాలతో అలంకరించుకొని భాష్యం ప్రవీణ్ కు ఎదురు వెళ్లి స్వాగతం పలికారు. గ్రామ ప్రజలతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అధికారంలోకి రాగానే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. రానున్న ఎన్నికల్లో గ్రామస్తులందరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎవరు కూడా అపార్థం చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు ఈ ర్యాలీని ప్రతి ఒక్కరు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. దగ్గర ఎవరైనా ఉంటే అందరూ దయచేసి, ఇరుపక్కల ఎవరైనా ఉంటే దయచేసి ముందుకు రావాలి. కొంచెం డీజే ముందుకు పెట్టు. ఎవరు కూడా అపార్థం చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు ఈ ర్యాలీని ప్రతి ఒక్కరు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. దగ్గర ఎవరైనా ఉంటే అందరూ దయచేసి, ఇరుపక్కల ఎవరైనా ఉంటే దయచేసి ముందుకు రావాలి. కొంచెం డీజే ముందుకు పెట్టు.
నడవాలమ్మా తమ్ముళ్ళు, ముందుకు నడవాలి, నడవాలి, నడవాలి తమ్ముళ్ళు, నడవాలి, ముందుకు నడవాలి. సమయం లేదు మిత్రమా, నడవాలి. లేదు. ప్రవీణ్ గారి నాయకత్వం, జై పవన్ కళ్యాణ్. నడవాలి తమ్ముళ్ళు, ముందుకు నడవాలి, ముందుకు నడవాలి, ముందుకు నడవాలి. వర్ధిల్లాలి నాయకత్వం.
కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు, హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ ర్యాలీని ఇంత దిగ్విజయంగా సక్సెస్ చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి అందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరికీ నేను రుణపడి ఉంటాను. రేపు మే 13వ అసెంబ్లీ అభ్యర్థి భాష్యం ప్రవీణ్ నన్ను, అట్లానే ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని ఇద్దరిని మంచి మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరినీ ప్రార్థిస్తున్నాను.